ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేకానంద గారిది హత్య అని మనందరికీ కళ్ల ముందు తెలుసు, కానీ ఆ కేసులో మనం ఇంకా ఏమీ చేయలేకపోతున్నాం అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. పర్యావరణ కాలుష్యంపై ఓ శాసనసభ్యుడు లేవనెత్తిన ప్రశ్నకు పవన్ కళ్యాణ్ సమాధానమిచ్చారు. పర్యావరణ పరిరక్షణకు తమ ప్రభుత్వం ప్రప్రథమ బాధ్యతగా స్వీకరించిందని ఆయన స్పష్టం చేశారు.
తీసుకుంటే ఈ పాలసీ చేంజ్ చేస్తే, ఇంప్లిమెంట్ చేస్తే, ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయాలో ఏమేమి ఉంటాయి కళ్ళ ముందు. మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు, మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని. ఇవన్నీ అంత అందుకని దీన్ని అంటే నా ఉద్దేశంలో అప్పీల్ టు you, గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేది ఏంటంటే బొండా ఉమ గారిని ఖచ్చితంగా it will be taken, it will be it will be considered and this is my commitment to you all. ఈ సభకి మీ ద్వారా నేను కమిట్మెంట్ ఇస్తాను. పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రథమమైన బాధ్యతగా, ప్రథమ బాధ్యతగా మేము తీసుకున్నాం అధ్యక్ష.
ఇప్పుడు మనం సినిమాలో చూస్తాం, విలన్ ఉంటారు, విలన్ పక్కన రౌడీలు ఉంటారు. రౌడీలను పట్టుకుంటే సరిపోతుందా? విలన్ దగ్గరికి వెళ్ళాలనా? మూల కారణం అయ్యేది విలన్. దీంట్లో విలన్ ఎవరు? దీంట్లో విలన్ మీరా? అందుకేనా మీరు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నారు?